అన్న నాగరాజ్ అన్న, మీరు చెప్పిన మందులలో అసలు ఏముందో మహిత్వం కానీ చాలా సంతోషం అనిపిస్తుంది అన్న. గొర్రెలకు మాత్రం మంచిగా పనిచేస్తుంది అన్న.
So hi guys, welcome to my YouTube channel guys. So విన్నారు కదా, సో మన బ్రదర్ అయితే ఏమంటుండు, సో అన్న నువ్వు చెప్పింది ప్రతి ఒక్కటి వాడుతున్నాను, నాకైతే ఇప్పటికైతే మంచిగానే సక్సెస్ అయినాయి అనేసి అంటుండు. అట్లా ఉంటుంది అన్నమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది కొద్దిగా రాంగ్ రాంగ్ వాడుతున్నారు అనమాట. నేను చెప్పింది కాకుండా కొద్దిగా వేరే విధంగా వాడి, లేదంటే నేను చూపించిన చెట్టు కాకుండా ఇంకా వేరే చెట్టు తెచ్చి వాడి, అన్న నాకు వర్క్ ఇస్తలేదు, నాకు పని చేస్తలేదు మందు అనేసి అంటుండ్రు. అట్లేం లేదు, మీరు ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ తను, ఓకేనా. సో నాకు అన్న అన్న అని చాలా క్లోజ్ అయితే ఉన్నాడు, ఓకేనా. సో నేను చెప్పింది ప్రతి ఒక్కటి నేను చెప్పినట్టే వాడతాడు. ఆ వాడిన వల్ల ఎప్పుడైతే చూసినావా నాకు 5-6 మందులు అయితే మంచిగా పనికొస్తున్నాయి అన్న, ఇంకా వాడేటి పెండింగ్ ఉన్నాయి అనేసి చెప్తాడం అయితే జరిగింది, ఓకేనా. సో ఈ విధంగా అన్నమాట, ఓకేనా. సో చెప్పింది అర్థం కాకుండా మళ్ళీ వాట్సాప్లో ఏదన్నా మీకు ఏదన్నా మంద కనిపిస్తే ఖచ్చితంగా నాకు వాట్సాప్లో ఫోటో పంపిస్తే నేను చెక్ చేసుకొని పంపుకుంటా చేరుతా, ఓకేనా. సో అదే విధంగా మీరు కూడా చేసుకోవాలా, మంచిగా గొర్రెలను అయితే మలుపుకోవాలనేసి నేనైతే అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మంది ఏంటంటే మనకు ఒక ఆంధ్ర సైడ్ ఒక అన్న అడగడం జరిగింది, అన్న నా గొర్రెలు దగ్గుతున్నాయి అనేసి ఒకసారి మీకు వినిపిస్తాను వినండి. తనే అనే వాట్సాప్లో అయితే అడగడం జరిగింది.
గొర్రెకు దుమ్మలు అవుతున్నాయి అన్న, దొమ్మలు అంటే దగ్గుతున్నాయి. దగ్గి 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 ఇంకా అవి ఏం ముందరకు వచ్చలేవనా, జర ఏమన్నా మందుంటే చెప్పానా? దొబ్బ ఖరాబ్ అవుతున్నది అన్న దగ్గినాక.
సో విన్నారు కదా. సో ఏందంటుండంటే తన ఏమంటుండంటే, అన్న నా గొర్రెలకు దగ్గులేసింది, అంటే దగ్గుతున్నాయి చాలా అనేసి అడగడం అయితే జరిగింది. సో దానికి ఖచ్చితంగా చెప్తానన్న, ఓకేనా. ఆల్రెడీ తనకు వాట్సాప్లో చెప్పడం జరిగింది, కాకపోతే ఇలా చాలామందికి ఉంటుంది కదా, సో వాళ్ళకైతే చెప్తున్నాను, సరేనా. సో ముందుగా ఏం చేసుకోవాలంటే ముందుగా మనం మందు చూసేద్దాం, చూద్దాం, ఓకేనా. సో చూడండి మందు వచ్చేసి ఇదనమాట. సో దీని పేర్లు అన్నీ ఖచ్చితంగా రాస్తాను చూడండి. సో చదివి రాని వాళ్ళకు కూడా నేను ఏం చేయలేను, చదివి వచ్చిన వాళ్ళతోటి మనకు చదివిపియాలి, ఓకేనా. సో ఏంటంటే నా నోటి ద్వారా అయితే నేను ఖచ్చితంగా పేరు అయితే చెప్పాను, ఓకేనా. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే మన తులసి ఆకు అనమాట. తులసి ఆకు ఒక కొమ్మ, ఆ కొమ్మ కావచ్చు ఎంతైనా కావచ్చు, ఓకేనా. ఒక ఇప్పుడు ఫస్ట్ చూపించిన కదా ఆ మందు, అండ్ ఈ మందు ఏం చేయాలంటే మనకు మంచిగా నూరాలి. ఒక బండ కావచ్చు, ఒక ఇంట్లో ఏదైనా ఉంటే మంచిగా నూరాలి. సో నూరినాక ఏం చేయాలంటే ఏదైతే దగ్గుతుందో ఆ గొర్రెకు ఆ ఒక రసం తాగిపియాలి. కథం మీకు నైట్ తాగిపించారంటే మార్నింగ్ ఇంకా ఉండదు, ఇంకా అయిపోతుంది, ఓకేనా.
మరి ఏంటంటే ఇలా అంటే మీకు అర్థమైంది అని నేనైతే అనుకుంటున్నాను, ఓకేనా. సో ఇలాంటి మంచి మంచి వీడియో కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి అండ్ లైక్ చేయండి, ఓకేనా. సో చాలామంది లైక్లు చేస్తలేరు అన్న, నాకు కొద్దిగా బాధగా ఉంది. ఏంటంటే నేను మీకోసం ఇంత కష్టపడుతున్నాను కదా, సో మీరు లైక్ చేయడం లేకపోవడం ఒక 30 ఇట్లా 20 ఇట్లా వస్తున్నాయి. సో ఖచ్చితంగా ఎక్కువ మంది చూస్తున్నారు కానీ లైకులు చేస్తలేరు. సో లైకులు చేస్తేనే నాకు కొద్దిగా ఆనందం ఉంటుంది. ఏంటంటే దానివల్ల నాకు వచ్చేది ఏం లేదు, కాకపోతే ఇంకా కొంతమందికి పోతుంది అన్నమాట. మీ సుంటి వాళ్ళు ఎంతో ఉంటారు కదా, ఇంకా గొర్రెలు కాసేవాళ్ళు, మీ సుంటి వాళ్ళు కాసే మా సుంటి వాళ్ళు కావచ్చు, ఓకేనా. సో వాళ్ళకు చేరుతుంది, అలా కూడా మందులు అవసరం ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా చేరుతుంది అని నేనైతే అనుకుంటున్నాను, ఓకేనా. సో ఓకే, మరి ఉంటా. ఇలాంటి వీడియో మాత్రం ఇదన్నమాట, ఓకేనా.